వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి గోడకు పగుళ్లు వస్తున్నాయా? అయితే ఈ వాస్తు దోషం ఉన్నట్లే జగ్రత్త. వాస్తు శాస్త్రం ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పినా తక్కువే. వాస్తు నియమాలు పాటిస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. కానీ ఎవరైతే వాస్తు నియమాలను ఉల్లంఘిస్తారో వారు అనేక ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాగా జీవితంలోని సమస్యల నుంచి బయటపడాలి అంటే వాస్తు ప్రకారం పాటించాల్సిన టిప్స్ ఏవో చూద్దాం. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి గోడలు అకస్మాత్తుగా పగుళ్లు ఏర్పడితే అందులో వాస్తు దోషం ఉన్నట్లేనంట. ఇలాంటి సమయంలో ఇంటిలో కుటుంబ సభ్యుల మధ్య నిత్యం గొడవలు అవ్వడం, ఎప్పుడూ వాదనలు, మనశ్శాంతి లోపించడం జరుగుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఎవరి ఇంటిలోనైతే పనికి రాని వస్తువులు, చెత్త పేరుకుపోతుందో ఆ ఇంటిలో శక్తి ప్రవాహానికి ఆటంకం ఏర్పడుతుంది. అందుకే ఎప్పుడూ కూడా స్టోర్ రూంలో ఉన్న పాతవి, పనికి రాని వస్తువులను తీసివేయాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటిలోకి సూర్యకాంతి సరిగ్గా రాకపోతే, ఆ ఇల్లు ఎప్పుడూ చీకటిగా ఉంటే అది కూడా వాస్తు లోపాన్ని సూచిస్తుంది. అందువలన ఇంటిలోకి సరిగ్గా వెలుతురు వచ్చేలా చూసుకోవాలి అంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. అదే విధంగా ఇంటిలోని నీరు తప్పుడు దిశలో ప్రవహించినా, అలాగే గోడలపై పగుళ్లు, పెయింట్ ఊడిపోవడం కూడా వాస్తులోపాలను సూచిస్తుంది. కొన్నిసార్లు ఇంటిలో శక్తి బలహీనంగా ఉండటం వలన ఇలా జరుగుతుంది. దీని వలన ఆర్థిక సమస్యలు, మానసిక ఒత్తిడి ఎదుర్కోవాల్సి రావాల్సి వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.